నెల్లూరు సెంట్రల్ జైలు అధికారులపై తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని విచారించేందుకు స్థానిక ఎంపీగా మద్దెల గురుమూర్తి, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలు జైలుకు వచ్చారు. ఈ సందర్భంగా జైలు అధికారులు స్థానిక ఎంపీగా ఉన్న మద్దెల గురుమూర్తికి కనీసం ప్రోటోకాల్ పాటించడం లేదు. దీంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో మరోసారి ఇలా జరిగితే ఒప్పుకునేదే లేదని ఆయన పేర్కొన్నారు. జైలు అధికారులు కనీసం మాన్యువల్ పాటించారా అంటూ ఆయన ఆగ్రహంతో ఊగిపోయారు. కనీసం ప్రోటోకాల్ లేకుండా జైలు అధికారులు ప్రవర్తించారని, ఈ విషయాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తానని ఆయన తెలిపారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించేందుకు ఉమ్మడి నెల్లూరు జిల్లా తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఇద్దరూ కలిసి జైలుకు వెళ్లారు. ఈ జైల్లో కనీసం లోకల్ ఎంపీ అయిన మద్దెల గురుమూర్తికి కనీసం ప్రోటోకాల్ పాటించలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న తనకు ప్రోటోకాల్ లేదా అంటూ జైలు సూపరింటెండెంట్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. జైల్లో ఏం జరుగుతున్నాయి అన్న విషయం తమకు తెలుసని, తమపై తనకు కనీసం ప్రోటోకాల్ పాటించకపోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఈ జైల్లో కనీసం మాన్యువల్ లేదా ఒక కానిస్టేబుల్ అయినా తమకిచ్చి తమ ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సిన అవసరం జైలు సూపరింటెండెంట్పై లేదా అని ఆయన ప్రశ్నించారు. అధికార పార్టీ వారు వస్తే మీరు ఇలాగే ప్రవర్తిస్తారా అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. జైల్లో ఏం జరుగుతుంది, ఇటీవల కాలంలో ఎలా ఈ జైలు వ్యవహారాలు జరిగాయి అన్న విషయాలపై తాను పరిశీలిస్తానని, త్వరలో తాను అధికారికంగా వస్తానని, వచ్చి జైలు మాన్యువల్ ఏంటో తెలుసుకుంటానని, జైలుపై సర్ప్రైజ్ విజిట్ చేస్తానని, గుర్తుపెట్టుకోండి అని తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే జైల్లో ఇప్పటి వరకు అనేక మంది వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళ కనీసం మీరు ప్రోటోకాల్ ఇవ్వడం లేదు, తాను లోకల్ ఎంపీనన్న విషయం తెలియకుండా మీరు ఎలా ప్రవర్తిస్తారని ఆయన ప్రశ్నించారు. అయితే లోకల్ ఎంపీగా ఉన్న తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తికి సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరు జిల్లాకు సంబంధించిన సర్వేపల్లి కూడా ఆయన ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆ జైల్లో ఉన్న సందర్భంగా ఆయన కేవలం పరామర్శించేందుకే వచ్చిన మద్దెల గురుమూర్తికి జైలు అధికారులు తీవ్ర అవమానానికి గురి చేశారు. ఈ తీవ్ర అవమానానికి గురి చేసిన నేపథ్యంలో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన వచ్చి ఆయనే ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఆయనే అన్ని ఇచ్చి వాళ్ళకి జైలుకు సంబంధించిన మాన్యువల్స్ అన్ని ఇచ్చి రికార్డ్స్ అన్ని ఇచ్చి లోపలికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రోటోకాల్ ప్రకారం ఎంపీకి జైలు లోపలికి అనుమతి ఉంటుంది. ఆయన ప్రజెంట్ ఎంపీ కావడం వల్ల ఆయన కనీసం ప్రోటోకాల్ పాటించలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం కానిస్టేబుల్ అయినా ఒక క్లర్క్ అయినా తనకు ఏర్పాటు చేయాల్సిన అవసరం జైలుపై లేదా, జైలు అధికారులపై లేదా, మాన్యువల్ ఇలాగే మీ జైల్లో ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో జైలు సూపరింటెండెంట్ సార్ మేము వచ్చాము, మీకు అవసరమైన ఏర్పాట్లు చేస్తాము, కనీసం మీకు కూర్చోమని చెప్పాము అని ఆయన తెలపడం, కనీసం కానిస్టేబుల్స్ కూడా జైల్లో ఆయనకు మర్యాద ఇవ్వకపోవడం, జైలు మాన్యువల్ని ఇదేనా మీరు పాటించడం అని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రమశిక్షణ లేదా జైల్లో అని ఆయన దుయ్యబట్టారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చినప్పుడు మీరు ఇలాగే ప్రవర్తిస్తారా? మీ ప్రవర్తన ఇలాగే ఉంటుందా? ఎందుకు ఈ సంఘటనలు జరుగుతున్నాయి? ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీపై మీరు ఎందుకు ఇలా చేస్తున్నారనే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాను కేవలం ఎంపీగా మాత్రమే వచ్చాను, పార్టీగా ఈ రోజు పార్టీ కమ్ ఎంపీగా వచ్చాను కాబట్టి సరిపోతుంది. మరో రోజు ఈ జైలును పరిశీలించేందుకు ప్రోటోకాల్ ప్రకారం తన ఎంపీ ప్రోటోకాల్లో వస్తాను, గుర్తుపెట్టుకోవాలని హెచ్చరికలు జారీ చేశారు. తిరుపతి ఎంపీ గురుమూర్తి లోనికి ప్రవేశించినప్పుడు కనీసం ప్రోటోకాల్ కూడా పాటించలేదు జైలు అధికారులు. దీనిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మనోగతం ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అది కరెక్ట్ కాదు. ఎవరైనా ఎంపీలు వచ్చినప్పుడు కూర్చోబెట్టి తీసుకొచ్చి మాట్లాడొచ్చు. ఆ విషయంలో అయితే వాళ్ళు కూడా సార్ సరే సార్ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అని చెప్పారు. సరే ఇంకొకసారి అటు రిపీట్ చేయొద్దండి, ఎవరు వచ్చినా కూడా గౌరవంగా మాట్లాడి పంపించండి చెప్పండి.